ఆరాధనకు సహాయకరంగా మనము నిర్గమకాండము 34వ అధ్యాయము 6వ వచనం ఒకసారి చూసుకుందామండి. నిర్గమకాండం 34వ అధ్యాయము 6వ వచనం ఎవరైనా గట్టిగా చదువుతారా?
అతని ఎదుట యెహోవా అతని దాటి వెలుచు, యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపా సత్యములు గల దేవుడైన యెహోవా.
చాలు సిస్టర్. మనము దేవుని కృపను బట్టి గతంలో మనం ఏం చేశామంటే దేవుని యొక్క ఈ గుణలక్షణాలన్నీ మనం చూస్తూ వస్తున్నాం. దేవుడి యొక్క కనికరము, ఆయన యొక్క దయ, ఆయన యొక్క దీర్ఘశాంతము మనం ధ్యానించాం కదండి. దేవుడు ఎంతటి కనికర సంపన్నుడు, అలాగే ఆయన ఎంత దయగలిగినటువంటి దేవుడు. ఇశ్రాయేలీలు వారికి దేవుడికి ఎంత కోపం పుట్టించినప్పటికీ వారిని క్షణకాలంలో రెప్పపాటులో ఆయన నశింపజేయగలిగేటువంటి శక్తి కలిగినప్పటికీ కూడా ఆయన ఎంతటి దయను చూపించడం మనం చూసాం. అయితే ఇశ్రాయేలీలు కానీ ప్రజలు కానీ వాళ్ళు పశ్చాత్తాపపడ్డానికి దేవుడు వారికి అవకాశాలు ఇస్తూ వచ్చాడు కదా. కోపపడలేదు ఆయన, ఆయన దీర్ఘశాంతం చూపించాడు కదా. కోపించుటకు ఆయన నిదానించేటువంటి దేవుడు, దీర్ఘశాంతం కలిగినటువంటి దేవుడు. ఒకవేళ దేవుడు కూడా మనలాగానే షార్ట్ టెంపర్ అయింటే కనుక ఈ భూమి మీద ఎవరం కూడా బ్రతికిండే వాళ్ళం కాదేమో. దేవుడు అందరినీ తుడిచిపెట్టేసి ఉండేవాడు. కానీ ఆయన మనలాగా షార్ట్ టెంపర్ కాదండి. ఆయన దీర్ఘశాంతం కలిగినటువంటి దేవుడు, కోపించుటలో నిదానించేటువంటి దేవుడు. దాని తర్వాత దేవుని యొక్క గుణలక్షణం ఏంటంటే విస్తారమైనటువంటి కృప కలిగినటువంటి దేవుడు. ఈరోజు మనము దేవుని యొక్క కృప, విస్తారమైనటువంటి కృప అనే అంశాన్ని మనం ధ్యానిద్దాం. ఈ లోకంలో మనము కొన్ని వస్తువులను కొలవటానికి కొలమానాలు ఉంటాయి కదండి. ఉదాహరణకి ఘన పదార్థాలను కొలవాలంటే మనకు ఏంటంటే మెజర్మెంట్, కొలమానం ఏంటి? బరువైన వస్తువులు కొలవాలంటే కేజెస్ లేదా మైనర్ అంటే గ్రామ్స్. అలాగే ద్రవ పదార్థాలను కొలవాలంటే మనం ఎలా కొలుస్తామండి? లీటర్స్, మిల్లీ లీటర్స్లో కొలుస్తాము. కానీ ఈ లోకంలో కొలవలేనివి కూడా కొన్ని ఉంటాయండి. ఓకే, ఉదాహరణకి ఈ భూమి మీద మొత్తం గాలి బరువు ఎంత అంటే చెప్పలేం. అలాగే భూమి మీద ఉన్నటువంటి సముద్రాల మొత్తం బరువు ఎంత లేదా వాటి అది ఎన్ని లీటర్లు ఉంటుందంటే చెప్పలేం. అంటే ఒక అంచనా ప్రకారం చెప్పచ్చు కానీ యాక్యురేట్ మెజర్మెంట్ మనం ఇవ్వలేం. అలాగే ఎమోషన్స్ని కూడా మనం కొలవలేం. ఉదాహరణకి సంతోషము, ఓకే, ఆనందము, దుఃఖము, కోపము, ఓకే, ఇలాంటి ఎమోషన్స్ని, భావోద్రేకాలని మనము కొలవలేం. We can express those emotions but we can not measure them కదండి. అయితే దేవుడు ఏం చెప్తున్నాడంటే తన గురించి తాను ప్రకటించుకుంటున్నాడు మోషేకి. యెహోవా అతని ముందర దాటి వెళ్ళొచ్చు అంటే మోషేని దాటి వెళ్ళొచ్చు, తనని గురించి తాను ప్రకటించుకుంటున్నాడు. తన క్యారెక్టర్ ఏంటో, తన యొక్క స్వభావం ఏంటో దేవుడు అక్కడ ప్రకటిస్తూ ఉన్నాడు. చెప్పడం వేరే, ప్రకటించడం వేరే. He is declaring, God is declaring about his character, God is proclaiming about his nature. తన యొక్క స్వభావాన్ని, క్యారెక్టర్ను అక్కడ ఎక్స్ప్రెస్ చేస్తున్నాడు. దేవుడు ఒక ఇంత విస్తారమైనటువంటి కృప కలిగిన దేవుడైతే నాకేంటి ప్రయోజనము, నాకేంటి లాభము, నాకేంటి బెనిఫిట్ అని మనం ఒక ప్రశ్న వేసుకుంటే దానికి సమాధానము మనం ఇప్పుడు ధ్యానిద్దాం. సరే, బయట బాగా విస్తారంగా వర్షం పడుతుంది అనుకుందాం. ఓకే, కొంతమందికి వర్షంలో తడవాలంటే ఇష్టం, అందరికీ కాకపోవచ్చు. ఇది వింటర్ సీజన్, కానీ సమ్మర్లో అయితే దాదాపుగా ప్రతి ఒక్కళ్ళం కూడా బయటికి వెళ్ళి వర్షంలో తడవాలని కోరుకుంటాం కదా. నేను ఆ వర్షంలో తడవాలి, దానిని అనుభవించాలి, ఆ అనుభూతిని నేను పొందుకోవాలి అంటే నేనేం చేయాలి? లోపలుంటే లాభం లేదు, బయటికి వెళ్ళాలి కదా. బయటికి వెళ్తే నేను ఆ వర్షంలో తడవగలను, ఒక ఆనందాన్ని ఆస్వాదించగలను. అలాగే ఇది అర్థం చేసుకోవటానికి ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పి ముందుకెళ్తాను. నేను ఒక పెద్ద పాపం చేశాను, దుర్మార్గమైనటువంటి పాపం చేశాను అనుకోండి, దేవుని కోపానికి ఉగ్రతకు గురవుతాను. కానీ దేవుడు నన్ను శిక్షించే లోపే నేను ఆ శిక్ష నుంచి తప్పించుకోవాలంటే నేను ఏం చేయాలి? దేవుడి దగ్గరికి వెంటనే వెళ్ళాలి, ఆయన సన్నిధికి వెంటనే పరిగెత్తి ఏం చేయాలి? క్షమించమని దేవుడిని అడగాలి కదా. బయటికి నేను అలా అడిగితే ఏమవుతుందంటే, దేవుని యొక్క స్వభావం ఏంటండి? కృప కలిగినటువంటి వాడు కదా. అప్పుడు నేను ఎప్పుడైతే దేవుని సన్నిధికి వెళ్ళి క్షమించమని ఆ శిక్ష నా మీదకి రాకముందే నేను అడుగుతానో, దేవుని కృప నన్ను ఆవరిస్తుంది కదా, దేవుని కృప నన్ను కమ్ముకుంటుంది. అప్పుడు నేను శిక్ష నుంచి తప్పించుకోగలను. సో దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవచ్చు అంటే, దేవుని ప్రేమ వర్షం లాంటిదండి. మనము దేవుని సన్నిధికి వెళ్ళినామంటే ఆయన కృపలో మనం తడిచిపోతాం, ఆయన కృపలో మనల్ని, ఆయన కృపతో మనల్ని కమ్ముకుంటాడు, ఆయన కృపతో మనల్ని ఆవరిస్తాడు. ఓకే, అంత మాత్రమే కాదు కానీ కృపను గురించి చూసాం. మరి విస్తారమైన కృప అంటే ఏంటి? దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి అంటే, మీరు జలపాతం చూశారు కదండి. ఎవరైనా జలపాతం కిందకి వెళ్ళి నిలబడ్డారా? ఎలా ఉంటుందండి? తడిచిపోవడం మాత్రమే కాదు, అందులో తడిచి ముద్ద అయిపోతాం కదా. దేవుని ప్రేమ అలాంటిదండి. అది వర్షం లాంటిది మాత్రమే కాదు, అది ఒక జలపాతం లాంటిది. మనము ఆయన దగ్గరికి వెళ్ళి ఆ జలపాతం కింద నిలబడితే ఎలాగైతే దాంట్లో ఇమ్మర్స్ అయిపోతామో, మునిగిపోతామో, అలాగే మనము దేవుని కృపలో తడిచి ముద్ద అయిపోతాము. సో ఆయన కృప అంత గొప్పదండి. ఆయన కృపను అర్థం చేసుకోవటానికి ఇది ఒక మంచి ఉదాహరణ నేను అనుకుంటున్నాను. ఎడారిలో ఉండేవాళ్ళు నీళ్ళని ఎలా వాడతారండి?
అంటే పారబోసేస్తారా? ఫ్రీగా వాడేసుకుంటారా? చాలా జాగ్రత్తగా, చాలా పొదుపుగా వాడతారు. ఎందుకని? నీళ్ళు అయిపోతే మళ్ళీ వాళ్ళు చాలా వ్యయ ప్రయాసాలు కోర్చి నీళ్లు తెచ్చుకోవాలి. వాళ్ళకి నీళ్లు దొరకవు కదా, చాలా అమూల్యమైనది వాళ్ళకి. అదే నది పక్కన ఉండేవాళ్ళు లేదా జలపాతం దగ్గర ఉండేవాళ్ళు నీళ్ళు అయిపోతాయేమో అని జాగ్రత్తగా కొద్ది కొద్దిగా వాడతారండి. అలా వాడితే చూస్తే కనుక ఎవరు పిచ్చోడు అనుకుంటారు కదా. సో అంత విస్తారమైనటువంటి నీళ్ళు ఉన్న చోట ఉండే వాళ్ళకి నీళ్ళు అయిపోతాయన్న దిగులు ఉండదు కదా. మన దేవుడు కూడా అలాంటి వాడే అండి. మనం దేవుని సన్నిధిలో ఉన్నాము అంటే మనం దేవుని కృపకి పాత్రులం కదా. జలపాతంలో అంటే ఆయన కృపలో మనం ఉన్నామంటే ఆయన కృప అయిపోతుందేమో అనేటువంటి టెన్షన్ మనకు అవసరం లేదు. ఆయన కృప మనకు దొరకదేమో, అది అయిపోతుందేమో అన్న భయం మనకు అవసరం లేదు. అంత గొప్పది మన దేవుని ప్రేమ. నెహెమ్యా 9వ అధ్యాయము 19వ వచనం చూద్దామండి. 9వ అధ్యాయం 19వ వచనం ఎవరన్నా చదువుతారా?
వారు ఎడారిలో ఉండగా నీవు బహు విస్తారమైన కృప కలిగిన వాడవై వారిని విసర్జింపలేదు. మార్గము గుండా వారిని తోడుకొని పోవుటకు పగలు మేఘస్తంభమును, దారిలో వారికి వెలుగిచ్చుటకు రాత్రి అగ్నిస్తంభమునై వారిపై నుండి వెళ్ళిపోక నిలిచెను.
రైట్. సో వారి ఎడారిలో ఉండగా నువ్వు బహు విస్తారమైన కృప కలిగిన వాడివై వారిని విసర్జింపలేదు. ఇక్కడ విసర్జింపలేదు అనే మాటను మనము సరిగ్గా అర్థం చేసుకోవాలనుకుంటే 9వ అధ్యాయము పైన ఉన్నటువంటి వచనాలు చదివితే మనకు అర్థమవుతుంది. ఇశ్రాయేలీలు పదే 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 దేవునికి ఏం చేశారంటే కోపం పుట్టించారు. పదే పదే ఆయనను విసిగించారు. ఒకసారి రెండు సార్లు కాదు, చాలాసార్లు విసిగించారు. మామూలుగా ఒకవేళ దేవుడి స్థానంలో ఒకవేళ మనిషి ఎవరన్నా ఉంటే కనుక ఈజీగా వదిలేసి వెళ్ళిపోయిండేవాడేమో, ఇంకా నీకు నాకు సంబంధం లేదని. కానీ దేవుడు కృప కలిగిన వాడు మాత్రమే కాదు, కానీ ఇక్కడ ఏమనుందంటే బహు విస్తారమైనటువంటి కృప కలిగిన వాడివై వారిని విసర్జింపలేదు. సో బంధాలు సంబంధాలు తెంచుకోవటం చాలా సులభం అండి, కానీ వాటిని సజీవంగా నిలుపుకోవడమే చాలా కష్టం. దేవుడికి ఇది ఎలా సాధ్యమైంది, వారిని ఎందుకు విసర్జింపలేదు అంటే ఆయన బహు విస్తారమైనటువంటి కృప కలిగిన వాడు కనుక ఆయన వారిని విసర్జింపలేదు. యోవేలు 2వ అధ్యాయము 13వ వచనము. యోవేలు 2వ అధ్యాయం 13వ వచనం. మీ దేవుడైన యెహోవా కరుణ వాత్సల్యములు గలవాడును, శాంతమూర్తియు, అత్యంత కృప గలవాడునయుండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. సో పాత నిబంధన కాలంలో మనం చూసినట్లయితే మనుషులు పాపాలు చేసినప్పుడు మేము పశ్చాత్తాపపడుతున్నాం అన్నదానికి గుర్తుగా వాళ్ళు ఏం చేసేవాళ్ళండి?
మొదటగా వాళ్ళు ఏం చేసేవాళ్ళు? గోనెపట్ట కట్టుకోవడానికన్నా ముందుగా ఫస్ట్ వాళ్ళు వస్త్రాలు చింపుకునేవాళ్ళు కదా. నేను రిపెంట్ అవుతున్నాను, I'm repenting for the sins that I have committed అన్న దానికి గుర్తుగా వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే సాదృశ్యంగా మొదటగా వస్త్రాలు చింపుకునేవాళ్ళు. తర్వాత వాళ్ళు ఏం చేసేవాళ్ళు? గోనెపట్ట కప్పుకోవడము, తర్వాత బూడిదను వాళ్ళ తల మీద చల్లుకోవడం లాంటివి చేసేవాళ్ళు. ఓకే, అప్పుడు అలా పశ్చాత్తాపడ్డారు, దేవుడు క్షమించారు. అక్కడితో అయిపోతుందండి? వాళ్ళు పరిశుద్ధులు అయిపోతారా? మళ్ళీ పాపం చేస్తారు. తర్వాత the same scene will be repeated. మళ్ళీ వస్త్రాలు చింపుకోవాలి, మళ్ళీ గోనెపట్ట కట్టుకోవాలి, మళ్ళీ బూడిద చల్లుకోవాలి. దాని తర్వాత that will be repeated again and again. అప్పుడు ఏమవుతుంది? ప్రతి ఒక్కళ్ళం కూడా రోజు ఒక జత బట్టలు కొనుక్కోవాల్సి వస్తుంది కదా. కానీ యోవేలు పాత నిబంధన ప్రవక్త అయినప్పటికీ కూడా కొత్త నిబంధన ప్రవక్తలాగా, బాప్తిసమిచ్చి యోహానులాగా, యేసయ్యలాగా చాలా గొప్పగా దేవుని వాక్యాన్ని ప్రకటించాడండి. బాబు, మీరు వస్త్రాలు చింపుకుంటా ఉంటే అది మీరు పదే పదే చింపుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మనలో పాప స్వభావం అనేది అంత తేలికగా పోదు. మనము పదే పదే పాపం చేసేటువంటి స్వభావం కలిగినటువంటి వారం కాబట్టి మీరు చింపుకోవాల్సింది మీ వస్త్రాలు కాదు నాయన, మీరు చింపుకోవాల్సింది మీ హృదయాలు. మీ హృదయాలు చింపుకోండి. మీరు మీ హృదయంలో పశ్చాత్తాపపడండి. పశ్చాత్తాపం అనేది ఎక్స్టర్నల్గా ఉండకూడదు. బట్టలలో చూపించాలా, మన వస్త్రాలు చింపుకొని నేను రిపెంట్ అవుతున్నానని ఇది ఎక్స్టర్నల్గా చూపించడం ప్రజలకి, అలా కాదు. మన పశ్చాత్తాపం అనేది ఎక్కడ కలగాలి అంటే హృదయంలో కలగాలి. రిపెంటెన్స్ అనేది ఎక్కడ ఉండాలంటే హృదయంలో ఉండాలి. మీరు మీ హృదయాలలో చింపుకోండి, మీ హృదయాలలో పశ్చాత్తాపపడండి, పశ్చాత్తాపపడి దేవుని వైపు తిరగండి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? దేవుడు ఏముందంటే అక్కడ, మీ దేవుడైన యెహోవా కరుణ వాత్సల్యములు గలవాడును, శాంతమూర్తియు అత్యంత కృప గలవాడైండి. కృప కలిగి ఉండడమే ఎక్కువ, అందులోనూ ఆయన ఎలాంటి వాడంట? అత్యంత కృప కలిగినటువంటి వాడు. అప్పుడు ఆయన ఏం చేస్తాడు? తాను చేయను ఉద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును. మనము పాపిష్టి స్వభావం కలిగిన వారమై పాపంలో ఉంటే దేవుని కోపానికి, దేవుని ఉగ్రతకు, దేవుని శిక్షకు మన పాత్రులం. కానీ మనం హృదయంలో పశ్చాత్తాపపడి దేవుని దగ్గరికి వస్తే ఏమవుతుంది? దేవుడు చేయదలుచుకున్న కీడు నుంచి తాను పశ్చాత్తాపపడతాడు కదా. అది దేవుని యొక్క కృప ఎలాంటిదంటే అత్యంత కృప కలిగినటువంటి దేవుడు మన దేవుడు. తర్వాత యోనా 4వ అధ్యాయము మొదటి రెండు వచనాలు. ఇది స్టోరీ అంతా మనకు తెలిసిందే కదండి. యోనా మొదట నినివే పట్టణస్థులకు వాక్యాన్ని ప్రకటించక పారిపోతాడు. కానీ తిరిగి వచ్చి ప్రకటించిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు? నినివే పట్టణస్థులు పశ్చాత్తాపపడతారు. అప్పుడు దేవుడు తను చేయదలుచుకున్న కీడును చేయకుండా మానుకుంటాడు. అయితే ఇది చూసినప్పుడు యోనాకి ఏం కలిగిందంట? ఫస్ట్ చింత కలిగింది, రెండోది దేవుని మీద కోపం వచ్చింది ఆయనకి. ఏమంటున్నాడు ఇక్కడ? యోనా దీన్ని చూచి బహు చింతాక్రాంతుడై కోపగించుకొని, దేవుని యొక్క స్వభావాల్ని ఇక్కడ యోవేలు కానీ యోనా కానీ వన్ బై వన్ లిస్ట్ ఇస్తున్నారు కదండి. కోపగించుకొని యెహోవా నేను దేశమందుండగా ఇట్లా జరుగునని నేను అనుకుంటుని కదా, అందువలననే నీవు కటాక్షమును జాలియును బహుశాంతమును అత్యంత కృపయు గల దేవుడవై ఉండి పశ్చాత్తాపపడి కీడు చేయక మానుదువని నేను తెలుసుకొని కదండి. ప్రజలు లేదా ఆయన బిడ్డలు పశ్చాత్తాపపడి ఆయన వైపు తిరిగితే మన దేవుడు ఎలాంటి స్వభావం కలిగినటువంటి వాడండి? అత్యంత కృప కలిగినటువంటి దేవుడు. So because of that one reason he will not send the punishment to us కదండి. మనం కృపకి పాత్రలమవుతాం కాబట్టి దేవుని యొక్క ఉగ్రత నుంచి మనల్ని దేవుడు మనల్ని తప్పించేస్తాడు. తాను చేయదలుచుకున్న కీడును మన మీదకి రానికుండా తప్పించుకుంటాడు. దీనికి కారణం ఏంటంటే కరుణా కటాక్షములు కలిగినటువంటి దేవుడు, జాలి దయ కలిగినటువంటి దేవుడు, ఓకే, దీర్ఘశాంతం కలిగినటువంటి దేవుడు, అలాగే శాంతమూర్తి, అత్యంత కృప కలిగినటువంటి దేవుడు కదండి. మనము ఇప్పటిదాకా ఏం చేస్తున్నామంటే ఇక్కడ దేవుని సన్నిధిలో కూర్చొని మనం అందరం ఇప్పుడు ఏం చేస్తున్నామంటే దేవుని కృపను దేవుని మందిరంలో కూర్చొని ధ్యానిస్తున్నాం కదా. ఇదే వాక్యాన్ని మనం బైబిల్లో కూడా చూస్తామండి. దావీదు ఇదే మాట చెప్తాడు. కీర్తనలు 48వ అధ్యాయము 9వ వచనం. కీర్తనలు 48 9వ వచనం. దేవా మేము నీ ఆలయమందు నీ కృపను ధ్యానించితిమి కదండి. ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు, అత్యంత కృప కలిగినటువంటి దేవుడు ఆయన. ఇట్టి దేవుని కలిగిన మనము మౌనంగా ఉండొచ్చా అండి? ఆయన సన్నిధిలో, ఆయన ఆలయంలో ఆయన కృపని ధ్యానించి మనం ఈ సమయం తీసుకొని దేవుని ఆరాధిద్దామా?